పుట్ల రాములు ఎవరు?
పేర్లు రండి మీరు. సార్, కూర్చోపండి.
పుట్ల రాములు.
కూర్చోండి.
సార్, పుట్ల రాములు.
ఏమ్మా?
నెక్స్ట్, అగ్రహారం అనుష. సార్కు ధన్యవాదాలు చెప్పమ్మా, సారే ఇల్లు ఇచ్చిండేది.
నేను కాదు, చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ, పవన్ కళ్యాణ్.
స్థానికంగా సారే కదమ్మా మీకు. నెక్స్ట్ రామలక్ష్మి. రామ.
ఎవరున్నారు ఇంకా కౌన్సిలర్లు?
చౌడేపల్లి అనుష. చౌడేపల్లి అనుష. నెక్స్ట్ పుట్ల రాధ.
ఎవరున్నారు ఇంకా కౌన్సిలర్స్? బాగున్నారనా? వాళ్ళు లేట్ అవుతుందిలే.
మళ్ళీ సార్.
రైట్లే. ఇంకేమ్మా?
హ్యాండిక్యాప్ బైక్ పోనీ కదా, పింఛన్ అది
ओ माँ साहब, इधर थे नहीं। ఆ అమ్మకి ఎవరికో కాలనీ చేస్తే పెన్షన్ రాలేదంట చూడండి. ఆ ఫోటో తీసి ఇప్పుడు దీనికి మీకు పట్టాలు ఇచ్చినారా?
ఇచ్చారు సార్.
మరి ఇంకేం కావాలా?
అంటే ల్యాండ్ మనకు
రూపాయి వేయలే నాకు డబ్బులు.
అదే ఇప్పుడు చెప్పిందే, వాళ్ళకి పట్టాలు ఇచ్చినారు, భూమి చూపిలే. ఇది నాకు ఈ వారంలో కంప్లీట్ కావాలి.
ఫోటోస్ కూడా అవి పేర్లు వస్తున్నాయి.
మీరు ఎంటపడండి, మీరు ఎంటపడండి.
ఫోటోస్ కూడా పేరు అవి కొడితే వచ్చేస్తున్నాయి మీకు ఫోటోస్ వచ్చిందని ఆ ఫోటోసే పోయినాయి సార్ ఇప్పుడు ఇల్లు అది.
సార్ వచ్చి చెప్పినాడు సార్.
ఇంకా దానికి పరిష్కారంగా సార్.
దానికి R&R package అని మీకు ఇచ్చింటారు, దానికి ఇల్లు ఇప్పిస్తాను నేను, నేను ఇప్పిస్తాను.
కమిషన్ లోపల ఉండే డబ్బులు వేస్తే మాకు వారం ఉండే డబ్బులు వేయలే. అదే.
చేపిద్దాంలేనా, చేపిద్దాం లేదు. ఈ వారంలో మీరు దగ్గరుండి చేయించుకోండి.
ఉంది, ఉంది, నా దగ్గర. రూఫ్ లెవెల్కు 60,000 వస్తుంది. రూఫ్ కాస్ట్కు అంటే మూత వేసిన తర్వాత 60,000 వస్తుంది. ఫైనల్గా 70,000 వస్తుంది. సో ఈ విధంగా మీరు ప్రతి ఒక్కరు ఎవరైనా అర్హులు ఉండేవాళ్ళు ఏదైనా మిస్ అయితే ఇప్పుడు కూడా అవకాశం ఉంది. మీరు ఆన్లైన్లో మీరు రిజిస్టర్ చేసుకోవాలి. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you sir.
కౌన్సిలర్తో మాట్లాడించండి, స్థానిక కౌన్సిలర్. లేదమ్మా.
మేడం, కౌన్సిలర్ మాట్లాడు.
క్యా బాబు?
ఇది పిఎల్సి అర్బన్ అంటే ఓన్లీ టౌన్లోనే. ఈ టౌన్లో మీకు దాదాపుగా 387 ఇండ్లు మంజూరైనాయి. రండి, డైమండ్ ఇర్ఫాన్ గారు రండి సార్.
వాళ్ళు డయాస్ చిన్నది వేసుకుని.
ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన గౌరవ ఎమ్మెల్యే గారు, తర్వాత చైర్పర్సన్, తర్వాత వచ్చి మన ఎం